అందరికీ నమస్కారం. రథసప్తమికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథలలో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి పండు తాంబూలం నోము కథ. ఇది చాలా సులభమైన నోము కథ. అంతేకాకుండా ఉద్యాపన కూడా చాలా సులభంగా ఉందండి. కథ మాత్రం వీడియో చివరిలో పెట్టాను.
ఇది ముఖ్యంగా సంతానం కోసం చేసే నోము కథ. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పండు తాంబూలం నోము కథ గురించి అర్థమవుతుంది. విధానం ఏంటి, ఉద్యాపన ఏంటి, ఏ విధంగా చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు చేయకూడదు, ఎలా చేసుకోవాలనే విషయాన్ని ఇందులో క్లియర్గా వివరిస్తాను. మీరు మధ్యలో కనుక వదిలిపెట్టారంటే అప్పుడు మీకు మొత్తం అర్థం కాదు. అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఈ నోము కథ గురించి క్లియర్గా అర్థమవుతుంది. ప్రతిరోజు నిత్య పూజ అయిపోయిన తర్వాత కథ ఉంటుందండి. అక్షంతలు చేతిలో పట్టుకొని కథ చదివి అక్షంతలు తలపైన వేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకోవాలి, అందులో రెండు తమలపాకులు పెట్టాలి, పండు పెట్టాలి. ఏ రకమైన పండు అయినా పర్వాలేదండి, పండు తీసుకోవాలి. తర్వాత పసుపు కుంకుమ ప్యాకెట్, ఇంకా వక్క పొడి, లేకపోతే వక్కలన్నా తీసుకోవచ్చు. రెండు వక్కలన్నా పెట్టవచ్చు, లేకపోతే ఇప్పుడు వక్క పొడి ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అవన్నా కూడా పెట్టుకోవచ్చు. తర్వాత దక్షిణ పెట్టుకోవాలండి, ఒక రూపాయి కాయిన్ అలా పెట్టుకోవాలి. ఇది పండు తాంబూలం కథ కాబట్టి ఒక పువ్వు పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా తాంబూలం సిద్ధం చేసుకోవాలి. కథ చదివి అక్షంతలు తలపైన వేసుకున్నాక ఈ తాంబూలం ఎవరికైనా పుణ్యస్త్రీకి ఇవ్వాలండి. ఇలా ప్రతిరోజు ఇవ్వాలి. వాళ్ళని ఇంటికి పిలిచన్నా ఇవ్వచ్చు, మనమన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వచ్చు. కానీ ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకూడదండి, ప్రతిరోజు కొత్త వాళ్ళకి ఇవ్వాలంట. ఇక నోము కథలోకి వెళ్దామండి. ఈ నోము కథ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదువుకోవచ్చండి. పండు తాంబూలం నోము కథ. ఒక రాజు భార్య మంత్రి భార్య పండు తాంబూలము నోము పట్టిరి. మంత్రి భార్య ప్రతిదినమును తాంబూలం ఇచ్చి వ్రతమును సక్రమంగా చేసి సంతానమును బడిసెను. కానీ రాజు భార్య ధనగర్వమున సంవత్సరం పొడుగున ఇవ్వవలసిన తాంబూలమును ఒక్క రోజు ఇచ్చుటచే ఆమెకు సంతానము లేకుండెను. మంత్రి భార్యకు సంతానము నుండి తనకు లేకుండుటకు చింతించి ఆ విషయము ఆమె ప్రతిదినము పూజ సమయమునందు పార్వతీదేవికి విన్నవించుకొనిచుండెను. ఒకనాటి రాత్రి పార్వతీదేవి ఆమె కలయందు ప్రత్యక్షమై, నీవు పండు తాంబూలము నోమునోచి తాంబూలములన్నింటినీ ఒక్కనాడే ఇచ్చి ఉల్లంఘనం చేయుటచే నీకు సంతానము లేదు, కాన నీవా నోమును మరల నోచుకొనుము అని చెప్పి అంతర్ధానమయ్యెను. ఆమె బుద్ధి తెచ్చుకొని నోమును యథావిధిగా చేసెను. ఉద్యాపనము. ఏడాది అయిన తరువాత ఒక పుణ్యస్త్రీకి తలంటు నీళ్లు పోసి భోజనము పెట్టి ఒక కొత్త పల్లెములో ఇరవై ఐదు పండ్లు, తాంబూలము, చీర, రవికల గుడ్డ పెట్టి ఆమెకి ఇవ్వవలెను. విన్నారు కదా ఫ్రెండ్స్ కథ. ఈ కథ చదువుకొని రోజు అక్షంతలు వేసుకొని ఈ పండు తాంబూలం ఒక పుణ్యస్త్రీకి ఇవ్వాలండి. ఈ పండు మాత్రం మంచిది, మేలు రకమైన పండే తీసుకోవాలండి. పాడైపోయినది, పుచ్చులు ఉన్నది మాత్రం పండు ఎప్పుడైనా కూడా తాంబూలంలో పెట్టి వాయనంగా ఇవ్వద్దండి. ఎందుకంటే ఇది పిల్లలకు సంబంధించిన కథ కాబట్టి పండ్లు మాత్రం మంచివి ఎన్నుకొని ఈ కథ చేసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో పండ్లు రెండు పెడతారండి, కొన్ని ప్రాంతాల్లో తాంబూలంలో ఒక పండు పెడతారు. మీ దగ్గర ఏ పద్ధతి ఉంటే అలా చేయండి. రెండు పెడితే రెండు పెట్టండి, లేకపోతే ఒకటంటే ఒకటి పెట్టండి.
కథలో రెండు ఒకటని ఏమి ఇవ్వలేదండి. మనం ఏ ప్రాంతంలో ఉంటున్నామో ఆ పద్ధతి పాటిస్తే బాగుంటుంది. ఉద్యాపన ఏడాది లోపల కూడా చేసుకోవచ్చండి. ఒక పుణ్యస్త్రీని పిలిచి ముందు రోజే తనకు చెప్పి ఉంచాలి. తనను పిలిచి తనకు భోజనం పెట్టి ఒక కొత్త పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెం కూడా ఇవ్వాలి ఆమెకు. ఆ పళ్ళెంలో ఇరవై ఐదు పండ్లు పెట్టాలంటండి. వాటితో పాటు చీరే, రవికల గుడ్డ, తాంబూలము, పండ్లు ఇవన్నీ కలిపి ఆమెకిచ్చి ఆమె ఆశీర్వాదం తీసుకొని ఉద్యాపన చేసుకోవాలండి. ఇదండి శ్వేత గారు పండు తాంబూలం నోము కథ. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, మీరు చూసారు కదా పండు తాంబూలం నోము కథ. మీరు మీ ప్రాంతంలో ఏ విధంగా చేసుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్.